Now the entry of British to India. The entry of British to India. ఇండియాలోకి బ్రిటిష్ వాళ్ళు ఎలా వచ్చారు? భారతదేశ చరిత్రను మలుపు తిప్పినటువంటి ఐరోపా వారు ఎవరు అంటే పోర్చుగీస్ వారు. భారతదేశ చరిత్రలో భారతదేశ చరిత్రని పూర్తిగా మార్చివేసిన వాళ్ళు ఎవరు అని అడిగితే ఇంగ్లీష్ వారు. ఎందుకు సార్ ఇంగ్లీష్ వారు అయ్యారు అంటే, ఇంగ్లీష్ వారు అంతకుముందు వచ్చిన డచ్ వాళ్ళకంటే, పోర్చుగీస్ వాళ్ళకంటే చాలా తెలివైన వాళ్ళు. ఎలా తెలివైన వాళ్ళు వీళ్ళు? మనం చూస్తే ఇంగ్లాండ్కి ఒక పేరుంది. మామూలుగా ఈ రాజులు వీళ్ళ యొక్క రాజ్యాలు విస్తరించడం వలన, తర్వాత కాలంలో వీళ్ళ రాజ్యాలు విస్తరించడం వలన ఇంగ్లాండ్ని ఏమని పిలుస్తారంటే సన్ నెవర్ సెట్ కింగ్డమ్, సూర్యుడు అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అంటారు. అదేవిధంగా first industrial revolution has been started in England, అందుకని ఇంగ్లాండ్ని వర్క్షాప్ ఆఫ్ the world అంటారు. అదేవిధంగా ఇంగ్లాండ్లోనే the first revolution sixteen hundred and eighty eight which is called glorious revolution or bloodless revolution, రాజులకు వ్యతిరేకంగా మొట్టమొదటిసారిగా విప్లవం చేసినటువంటి, రెవల్యూషన్ చేసినటువంటి వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళే. కనుక ఈ ఇంగ్లాండ్కి చాలా ప్రాముఖ్యత ఉంది. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. ప్రపంచంలో అందరికంటే ముందుగా రెవల్యూషన్ చేసి అందరికంటే ముందుగా వ్యాపారాల్లోనూ అన్నింటిలోనూ బలమైన శక్తిగా ఎదిగిన వాళ్ళు ఎవరున్నారంటే ఇంగ్లీష్ వాళ్ళే. అదేవిధంగా English parliament, England parliament is called mother of all parliaments. చూడండి ఇంగ్లీష్ యొక్క ఇంగ్లాండ్ యొక్క ప్రాముఖ్యత ఎంత గొప్పగా ఉందో. ఈ ఇంగ్లాండ్ వాళ్ళు కూడా భారతదేశానికి వ్యాపారం కోసం వచ్చారు. వీళ్ళు రావడానికి ముందు fifteen hundred and ninety nine the Merchants Adventures Group, the Merchants Adventure Group అనే ఒక సంస్థ ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ నైన్టీ నైన్లో ఏర్పడి అప్పటి అప్పటి బ్రిటన్ రాణి అయినటువంటి క్వీన్ ఎలిజబెత్ వన్ దగ్గర పర్మిషన్ తీసుకున్నారు. ఒక్కసారి క్వీన్ ఎలిజబెత్ వన్ చూడండి, ఈమె క్వీన్ ఎలిజబెత్ వన్, ఈమె దగ్గర పర్మిషన్ తీసుకోవడం జరిగింది. The merchant adventures group అనేటువంటి వాళ్ళు ఫిఫ్టీన్ నైన్టీ నైన్లో పర్మిషన్ తీసుకొని sixteen hundred sixteen hundred thirty first డిసెంబర్లో వీళ్ళు B E I C British East India Company అనేటువంటి కంపెనీని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. వీళ్ళు ఈ కంపెనీని ఎస్టాబ్లిష్ చేయడమే కాకుండా భారతదేశంలో వాళ్ళ యొక్క వర్తక స్థావరాలను ఏర్పాటు చేసుకోవడానికి to establish for establishing trade centers in India they started sending some mediators or messengers, governors లాంటి వాళ్ళని కొంతమంది మధ్యవర్తులను పంపించడం జరిగింది ఇండియాకి. వాళ్ళల్లో సిక్స్టీన్ not eight Hawkins అనే ఆయన వచ్చారు. ఈయన రావడం రావడమే అప్పటికి రూలర్ అనేటువంటి భారతదేశంలో అప్పటికి ruler, at that time the ruler in India is Jahangir. ఆయన దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకోవాలనుకున్నారు, ఆయన పర్మిషన్ ఇవ్వలేదు. So Hawkins failed to take permission for establishing a trade center in India. ఆ తర్వాత sixteen hundred and eleven important అండి, సిక్స్టీన్ హండ్రెడ్ అండ్ ఇలెవెన్లో Captain Hippen, Captain Hipson or Hippen అంటారు. ఈయన భారతదేశానికి వచ్చి, అంటే అతను వచ్చినటువంటి గ్లోబుల్, అతను వచ్చినటువంటి పడవలు సైలింగ్ బోట్స్లో నాలుగవ పడవైనటువంటి గ్లోబ్, the globe అనేటువంటి పడవను తీసుకొచ్చి ఆయన ఆ పడవని లంగరు వేయటానికి, to anchor, to stop, to halt at the coast in that place, he need to take permission. ఆ పడవ ఆ పడవకి లంగరు వేయటానికి ఆయన పర్మిషన్ తీసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి నవాబు దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నాడు, లంగరు వేశాడు. వాళ్ళ మొట్టమొదటి ట్రేడ్ సెంటర్ని సూరత్లో ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత అది సిక్స్టీన్ ఇలెవెన్ అని చెప్పాను. ఆ తర్వాత సిక్స్టీన్ థర్టీన్ కెప్టెన్ బెస్ట్ అనేటువంటి వ్యక్తి అక్కడ సాల్వే సాల్వే యుద్ధంలో పోర్చుగీస్ వారిని ఓడించి ఆ ప్రాంతాలు మొత్తాన్ని ఆక్రమించుకోవడం జరిగింది. కెప్టెన్ బెస్ట్ అనేటువంటి వ్యక్తి. జేమ్స్ వన్ అనేటువంటి ఇంగ్లీష్ రాజు ఏం చేశాడంటే ఇక్కడి నుంచి ఇంగ్లాండ్ నుంచి ఇంగ్లాండ్ నుంచి థామస్ రో అనేటువంటి ఒక తెలివైనటువంటి వ్యక్తిని పంపించాడు భారతదేశానికి. తెలివైనటువంటి వ్యక్తిని ఈయన వచ్చాడు. ఈయన వచ్చి he is a famous well known diplomat. Diplomat అంటే రాజకీయంగా చాలా తెలివిగా మాట్లాడగలిగే వ్యక్తి, అంటే ఎవరినైనా ఒప్పించగలిగే వ్యక్తి. He has the capability of convincing any person to take permission for trade purpose. అది ఆయన యొక్క గొప్పతనం. సో ఈయన వచ్చాడు, పర్మిషన్ తీసుకోవడం జరిగింది. ఇలా సిక్స్టీన్ హండ్రెడ్ అండ్ థర్టీన్, ఆ తర్వాత సిక్స్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్, ఆ తర్వాత sixteen hundred and twenty one, ఆ తర్వాత sixteen hundred and twenty six, ఆ తర్వాత sixteen hundred and thirty three and sixteen hundred and thirty nine. ఇలా ప్రతి అంటే వాళ్ళు వాళ్ళు వచ్చిన ప్రతిసారి ఎవరో ఒక కెప్టెన్ని పంపించడం, ఆ ప్రాంతంలో వాళ్ళ యొక్క అనుమతులు తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగానే ప్రధానంగా సిక్స్టీన్ హండ్రెడ్ అండ్ థర్టీ త్రీలో వీళ్ళు అక్కడ ఉన్నటువంటి ప్రాంతం india ఈస్ట్ india కోస్ట్లో ఉన్నటువంటి ప్రాంతం, ఇండియన్ ఈస్ట్ కోస్ట్లో కొన్ని ప్రాంతాలను ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ప్రయత్నించారు. అయితే అక్కడ రాజుల పర్మిషన్ కావాలి కదండి, ఒప్పుకోవాలి కదా. ఆ రాజుల్ని ఒప్పించి ఆ ప్రాంతాల్లో పర్మిషన్ తీసుకోవడం జరిగింది. Sixteen hundred and thirty nine sorry sixteen hundred and thirty నైన్లో వీళ్ళు ఏం చేశారంటే Chandragiri, east coast of India, Chandragiri Chandragiri రాజులు, చంద్రగిరి కింగ్స్ ఆఫ్ చంద్రగిరి, మూడవ వెంకటపతి రాయలు చంద్రగిరి ప్రాంతాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు. ఈ చంద్రగిరి ప్రాంతంలో వాళ్ళ వ్యాపారం కోసం అక్కడికి వచ్చి ఒక ఇద్దరు వ్యక్తులతో పరిచయం పెంచుకున్నారు. ఈ ఇద్దరు వ్యక్తులే చంద్రగిరి రాజుతో పరిచయం చేసి వీళ్ళకి పర్మిషన్ ఇప్పించారు. వాళ్ళు ఎవరంటే వెంకటాద్రి నాయుడు, అయ్యప్పల నాయుడు అనేటువంటి ఇద్దరు బ్రిటిష్ వాళ్ళకి ఖచ్చితంగా అక్కడ వ్యాపారార్థం ఈ చంద్రగిరిని లీజుకు తీసుకోవడానికి ఒప్పించారు. ఈ చంద్రగిరి ప్రాంతంలో అక్కడ కాలనీ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి బ్రిటిష్ వారికి సహాయం చేసినటువంటి ఆ బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని దామెర్ల సోదరులు అని అంటారు. ఈ దామెర్ల సోదరుల యొక్క నాన్నగారి పేరు చెన్నప్ప. ఈ చెన్నప్ప పేరుతోనే ఈ చెన్నప్ప పేరుతోనే చెన్నపట్నం, చెన్నపట్నం లెటర్ చెన్నై, లెటర్ మద్రాస్ ఈ ప్రాంతాన్ని నిర్మించడం జరిగింది. చెన్నపట్నం అనే ప్రాంతాన్ని నిర్మించడం జరిగింది. బ్రిటిష్ వాళ్ళు సిక్స్టీన్ ఫార్టీలో ఇక్కడే వాళ్ళు ఒక కోటను నిర్మించారు. దీన్ని సెయింట్ జార్జ్ ఫోర్ట్ అని అంటారు. Saint George Fort, the British first fort which was built on east coast of India. Name the British first fort అని అడిగినప్పుడు దాన్ని మనం Saint George Fort at Chennai or Madras అని చెప్పి చెప్పాల్సి ఉంటుంది. సిక్స్టీ ఎయిట్, సిక్స్టీ నైన్ ఇలా ప్రతి చోట కాలనీలు ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వెళ్ళిపోయి సిక్స్టీన్ హండ్రెడ్ నైంటీ నైన్ వచ్చేటప్పటికి ఇక్కడ వెస్ట్ బెంగాల్లో, వెస్ట్ బెంగాల్ ఇక్కడ ఉన్నటువంటి వెస్ట్ బెంగాల్, వెస్ట్ బెంగాల్ బెంగాల్ దగ్గర, అంటే వెస్ట్ బెంగాల్ అప్పటికి బెంగాలే, ఈ బెంగాల్ ప్రాంతంలో వీళ్ళు ఏం చేశారంటే అక్కడ ఉన్నటువంటి రాజు యొక్క పర్మిషన్ తీసుకొని ఆ ప్రాంతంలో వాళ్ళ యొక్క కాలనీలు ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, ట్రేడ్ సెంటర్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి ప్రయత్నించారు. అయితే అప్పుడు అక్కడ వాళ్ళకి మూడు గ్రామాలను ఇవ్వడం జరిగింది. ఈ మూడు గ్రామాలు ఏంటయ్యా అంటే అక్కడ వాళ్ళకి గోవిందపూర్, సుతనౌతి, కాళీకత. మళ్ళీ ఒక్కసారి గోవిందపూర్, సుతనౌతి, Kalikata. What are the three villages that have been given to British for their trade in in Bengal region? ఆ మూడు గోవిందపూర్, సుతనౌతి అండ్ కాళీకట. ఈ ప్రాంతంలో ఈ మూడు ప్రాంతాలను కలిపి by merging these three villages the British established and developed a new city which is called Kolkata. So in this way they established their trade center in sixteen ninety nine in this place. Next, in the British established different colonies, I told you. British established different trade centers. In these trade centers, Bombay Trade Center, Madras Trade Center, Bengal Trade Center changed as Madras Presidency. Next, Bombay changed as Bombay Presidency. Next, Bengal, this Kolkata region changed as Bengal Presidency. So British East India Colony established three presidencies under British control for their trade purpose. అయితే కోల్కతాలో వాళ్ళ కోటను కట్టారు, Saint William Fort. What was the fort built by the British in Kolkata? It is Fort William. Fort William. Then Saint George Fort, Chennai, Madras. ఈ ప్రాంతాలన్నింటినీ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకున్నారు. అయితే సెవెంటీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీన్లో మొఘల్ సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి ఫరూక్ సియార్, ఒకసారి చూడండి ఫరూక్ సియార్ బొమ్మ. ఈ ఫరూక్ సియార్ ఈయన గారు ఏం చేశారంటే ఈయనకి అస్వస్థతకు గురై ఈయనకు ఒక రాచపుండు లాంటి కుష్టు వ్యాధి వచ్చింది. ఈ వ్యాధి రావడం వల్ల ఆయనకు ఒక ఒంటి నిండా పుళ్ళు లాంటివి ఏర్పడిపోయి అవి మానటం లేదు, తగ్గడం లేదు ఆయనకి. He tried a lot to get recover from and get heal from this disease, but he could not. So at that time the British the British Saint George Fort and its team members sent a doctor sent a doctor Alexander Hamilton అనేటువంటి ఒక డాక్టర్ని ఆయన దగ్గరకు పంపించారు. ఈ డాక్టర్ వైద్యం ప్రారంభించిన తర్వాత ఈ ఫరూక్ సియార్కి పూర్తిగా నయమైపోయింది. Sixty seventeen hundred and fifteen అండి నేను చెప్తున్న విషయం. ఆ తర్వాత సెవెంటీన్ హండ్రెడ్ అండ్ సెవెంటీన్లో రెండు సంవత్సరాల తర్వాత ఈ ఫరూక్ సియార్ ఏం చేశారంటే అత్యంత ఆనందభరితుడై, అంటే he was very happy to accept and give permission to British in especially Gujarat, right, and Deccan, Gujarat and Deccan. Indians, that is Britishers, need not to pay any export and import charges. ఎగుమతి దిగుమతి సుంకాలు బ్రిటిష్ వాళ్ళు చెల్లించనక్కర్లేకుండా వాళ్ళకు ఒక ఫర్మానా జారీ చేయడం జరిగింది. దీన్ని గోల్డెన్ ఫర్మానా, బంగారు ఫర్మానా అంటారు. దీన్నే బ్రిటిష్ వాళ్ళు ఏమని పిలిచారంటే Magna Carta of company, Magna Carta of company అంటే బ్రిటిష్ వాళ్ళకి golden Magna Carta of company ఇండియాలో. ఇది ఎవరు ఫర్మా ఎవరు ఇష్యూ చేశారు అని అడిగితే ఖచ్చితంగా ఫరూక్ సియార్ మొఘల్ ఎంపరర్ అని చెప్పేసి చెప్పాలి. ఇలా వాళ్ళు పొందినటువంటి అన్ని పర్మిషన్లు ఉచితాలు, అంటే ఫ్రీగా అన్ని ప్రాంతాల వ్యాపారం చేసుకునే విధంగా పర్మిషన్లు పొందారు. అయితే ఒక్క విషయం ఇక్కడ గమనించాలి, అందరు రాజులు ఒకేలా ఉండరు కదా. తరువాత వచ్చినటువంటి రాజులు బెంగాలు నవాబ్ అయినటువంటి అలీవర్ది ఖాన్, ఈయన ఏం చేశారంటే బ్రిటిష్ వాళ్ళు పొందినటువంటి ఉచితంగా వ్యాపారం చేసుకునే హక్కుల్ని ఆయన తిరస్కరించాడు. ఆ తర్వాత వచ్చినటువంటి వ్యక్తి సిరాజుద్దౌలా. ఈ సిరాజుద్దౌలానే బ్రిటిష్ వాళ్ళ వ్యాపారానికి అడ్డంకిగా మారాడు. ఇలా బ్రిటిష్ వాళ్ళు భారతదేశంలో వ్యాపారం కోసం వచ్చి ఇలా పూర్తిగా వాళ్ళ యొక్క వ్యాపార స్థావరాలను ఎస్టాబ్లిష్ చేసుకోవడం జరిగింది. This is about entire information of British establishment of trade centers in India.